దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా యొక్క ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ బాగున్నారని నేను ఆశిస్తున్నాను. ఈరోజు ఒక మాట ద్వారా నేను మీ మధ్యకి వస్తూ ఉన్నాను. దేవుడు మనల్ని బలపరిచేవాడు, స్థిరపరిచేవాడు, విడిపించేవాడు. బైబిల్ గ్రంథంలో యిర్మీయా భక్తుని ద్వారా మనము ఎన్నో ఆత్మీయమైన విషయాలను మనము నేర్చుకోగలము. యిర్మీయా ప్రవక్త దేవుని మాటను, అది ఎటువంటి మాట అయినా కానీ, ఎదుటి వారికి నచ్చే మాట అయినా కానీ, నచ్చని మాట అయినా కానీ, ఎక్కడా కూడా రాజీ పడుకోకుండా దేవుని చిత్తాన్ని చేయడానికి తను ముందుకే వెళ్ళాడు. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అని ఎక్కడా కూడా యిర్మీయా భక్తుడు వెనుకంజ వేయలేదు. ఆ యొక్క వెనుకంజ వేయకపోవడము, అంత రోషముగా బ్రతకడాన్ని బట్టి యిర్మీయా భక్తుని జీవితంలో కిరీటాలు లభించలేదు, గొప్ప గొప్ప స్థానాలు లభించలేదు. తన యొక్క జీవితంలో ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులు. దేనికోసం ఇవన్నీ? దేవుని చిత్తాన్ని చేయడాన్ని బట్టి ఎన్నోసార్లు మరణ అంచుల దాకా వెళ్ళాడు దేవుని చిత్తాన్ని చేయడం బట్టి. ఎన్నోసార్లు నిందల గుండా వెళ్ళాడు, ఎన్నోసార్లు చెరసాల అనుభవం గుండా కూడా వెళ్ళాడు. అయినప్పటికీ ఎన్నడూ విడువని ఎడబాయని దేవుడు తనకి ముందుగా వాగ్దానం చేశాడు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను విడిపిస్తాను. యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో చూస్తే దేవుడు యిర్మీయాను పిలిచినప్పుడు ఒక వాగ్దానంతో కూడిన భరోసాను తనకి ఇచ్చాడు. నేను నీకు తోడై ఉంటాను అన్నాడు, నేను నిన్ను విడిపిస్తాను అన్నాడు. దేవునికి తెలుసు యిర్మీయా జీవితంలో ఏమేమి జరగబోతుందో, ఎటువంటి పరిస్థితులు వస్తాయో అని. కాబట్టి యిర్మీయాకి దేవుడు ముందుగానే ఒక మంచి భరోసాని ఇస్తూ వచ్చాడు. దేవుని చిత్తాన్ని మనం చేసుకుంటూ ముందుకు వెళుతున్నప్పుడు దేవుడు ఎప్పుడూ కూడా మన పక్షంగా ఉండి మనల్ని నడిపించేవాడిగా ఉంటాడు. ఎన్నడూ కూడా దేవుడు తన చెయ్యిని విడువడు. కానీ నువ్వు అనుకున్నట్టు మాత్రము, నేను అనుకున్నట్టు మాత్రము దేవుడు మన జీవితంలో పనిచేయడు. ఏ రోజు కూడా యిర్మీయా జీవితంలో ఎన్నో బాధల గుండా, నిరాశ గుండా వెళ్ళినప్పటికీ కూడా తను అనుకున్నట్టుగా దేవుడు తన జీవితంలో పనిచేయలే. దేవుని యొక్క ఆలోచనలు ఎప్పుడు మన ఆలోచనలు వంటివి కాదు. దేవుని యొక్క మార్గాలు ఎప్పుడు మన మార్గాలు వంటివి కాదు. యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఆ మాటని మనం చూస్తాము. నా మార్గములు మీ మార్గములు వంటివి కాదు, మీ తలంపులు నా తలంపులు వంటివి కావు అని చెప్పేసని ఆ దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆలోచించినట్టుగా, నేను ఆలోచించినట్టుగా మన జీవితంలో దేవుడు ఎప్పుడు కూడా పని చేయడు, పని చెయ్యడు. అలా పని చేయాలని ప్రార్థించడం కూడా నా దృష్టిలో తప్పు. దేవుడు తన చిత్తానుసారంగా పనిచేస్తే ఫలితాలు మనకి క్షేమకరంగా ఉంటాయి. యిర్మీయా జీవితంలో ముప్పై ఎనిమిదో అధ్యాయంలో చూస్తే దేవుడు చెప్పింది ప్రకటించినందుకు తీసుకుని వెళ్ళి ఒక బురద ఉన్న గోతిలో పడేశారు. చీకటి, బురద, ఆకలితో అలమటించి ఉండుంటాడు. అయినప్పటికీ కూడా దేవుడు తన చెయ్యిని విడవలే విడవలేదు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా దేవుడు తన చేతిని విడవలేదు. తనని కాపాడడానికి మరలా రాజు ఒక ముప్పై మందిని పంపించి తనని కాపాడతాడు. బహుశా కాపాడే సందర్భంలో కూడా దేవుడు గొప్ప గొప్ప నృత్యంని వాడుకోలేదు, కొత్త తాళ్ళని వాడుకోలేదు, మరి ఏ ఇతర దానిని వాడుకోలే. దేవుడు వాడుకున్న వస్తువులు ఏమిటి అంటే యిర్మీయాని పైకి తేవడానికి పాత పిగిలిపోయిన బట్టలను తాళ్ళుగా చేసి యిర్మీయాని పైకి లాగారు. దేవుడి ఆలోచనలు చాలా గొప్పవి. మన దృష్టిలో పనికిరాని పాత గుడ్డలే, కానీ తన భక్తుణ్ణి పైకి తీసుకురావడానికి అదే తాడుగా ఉపయోగపడింది. నేను అదే చెప్తున్నాను, దేవుడు ఎప్పుడూ కూడా నువ్వు అనుకున్నట్టు నేను అనుకున్నట్టు పని చెయ్యడు. ఒకసారి బైబిల్ గ్రంథంలో కొన్ని అంశాలను మనం జ్ఞాపకం చేసుకుందాము. సిరియా దేశపు సైన్యాధిపతి అయిన నయమాను యొక్క కుష్టి రోగం తగ్గించడానికి గొప్ప గొప్ప వైద్యులను దేవుడు వాడుకోలేదు. ఇజ్రాయేలీయులలో ఒక చిన్న దానిని దేవుడు వాడుకున్నాడు. ఒక వ్యక్తి యొక్క రోగము తగ్గించడానికి, దేవుని యొక్క నామం మహిమపరచడానికి దేవుడు వాడుకున్న వ్యక్తి ఒక చిన్నది. యేసు ప్రభు ఆ యొక్క కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఐదు వేల మందికి ఆహారం పెట్టడానికి ప్రభువు వాడుకున్న వ్యక్తి ఒక చిన్నవాడు. అక్కడ గొప్పవాళ్ళు లేరంటారా? ఉన్నతమైన వాళ్ళు లేరంటారా? నిజంగా ఆలోచించండి, ఎవరి దగ్గర ఆహారం లేదంటారా? అక్కడ ఉంది, కానీ ఎవరు కూడా సమర్పించుకోవడానికి ఇష్టపడలా. దేవుడు ఎప్పుడు కూడా మన దగ్గర నుంచి ఎబిలిటీస్ చూడడు, అవైలబిలిటీ మాత్రమే చూస్తాడు. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలా. చిన్న చిన్న వారి ద్వారా దేవుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. ఏ రోజు విడువడు, ఎడబాయడు. దేవుని చిత్తము చేస్తే నీ బాట పూల బాట కాదు. అనేక మంది నేటి దినాలలో పేరు మోసిన గొప్ప దైవజనులు చెప్తున్నట్టు ఆశీర్వాదాలే ఆశీర్వాదాలు కాదు. దేవుని చిత్తం చేస్తున్నప్పుడు అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి, నిష్ఠూరమైన పరిస్థితులు వస్తాయి, ఏదైనా వస్తాయి. అపవాదిగాడు మాత్రం ఊరుకోడు. ఎందుకనంటే నువ్వు దేవుని పక్షంగా పనిచేస్తున్నావు. వాడి టార్గెట్ ఎప్పుడూ కూడా నిన్ను పడవేయాలి, దేవుని నామాన్ని అవమానపరచాలి అన్నదే అపవాదిగాడి యొక్క ఆలోచన. అహర్నిశములు నువ్వెక్కడ దొరుకుతావు అని అపవాదిగాడు నీ పట్ల గుర్రి పెట్టుకునే చూస్తూ ఉంటాడు. దేవుని చిత్తానుసారంగా నువ్వు జీవిస్తూ ఉన్నప్పుడు నీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలకు నువ్వు కృంగిపోవడానికి వీలు లేదు. దేవుడు నీ పక్షంగానే ఉన్నాడు, దేవుడు నీతోనే ఉన్నాడు, దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు.
ఆయన చిత్తాన్ని ఇస్తాడు. ఎప్పుడైతే నీ జీవితంలో శ్రమ వస్తుందో దాన్ని తప్పించడానికి కూడా దేవుడు మార్గాన్ని సిద్ధం చేసే ఉంచుతాడు. ఐదు వేల మంది యొక్క ఆహారం తీర్చడానికి దేవుడు ఒక చిన్నవాడిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. శూరుడు నయమాను యొక్క కుష్ఠరోగం తగ్గించడానికి దేవుడు ఒక చిన్నదానిని ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. ఏలియా యొక్క ఆకలిని తీర్చడానికి దేవుడు కాకులను ఏర్పాటు చేసుకుని ఉన్నాడు. అదే ఏలియాకి కరువులో ఆహారం పెట్టడం కోసం సారెపతు విధవరాలిని ఏర్పాటు చేసుకున్నాడు. మీరు గమనించండి, ఇక్కడ దేవుడు తన యొక్క భక్తుల యొక్క అవసరాలు తీర్చడానికి గొప్ప గొప్ప వారిని దేవుడు ఏర్పాటు చేసుకోవాలా. సారెపతు విధవరాలిని ఏర్పాటు చేసుకున్నాడు, బలహీనరాలైన స్త్రీ. కాకుల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ఆలోచించండి, కాకి ఎప్పుడైనా ఆహారం తీసుకొచ్చి పెడుతుందంటారా? ఒక చిన్నపిల్ల దగ్గర ఏముంటుందండి సలహా, మంచి సలహా. ఒక చిన్నపిల్లోడు ఏం తీర్చగలుగుతాడండి ఆహారము? ఒక పిగిలిపోయిన బట్టలు ఏం చేయగలుగుతాయండి? పైకి ఒక మనిషిని తీసుకురాగలుగుతాయా? కానీ జరిగింది, దేవుడు ఎప్పుడు అసాధ్యాన్ని సుసాధ్యం చేసే దేవుడు. నీ జీవితంలో దేవుడు అనుకున్నట్టు మాత్రం పని చెయ్యడు, చెయ్యడు, చెయ్యడు. పని చేయాలని మాత్రం ఏనాడు కూడా నువ్వు ప్రార్థన చెయ్యవద్దు. అది నీకు క్షేమకరము కాదు. నువ్వు ఏడ్చి తెచ్చుకున్నది ఏది కూడా ఫలభరితంగా నీ జీవితంలో ఉండదు. కానీ నువ్వు దేవుని చిత్తాన్ని చేసుకుంటూ ముందుకు పోయినప్పుడు మాత్రం కొంచెం కష్టంగా ఉన్నా కానీ అది నీ జీవితానికి దీవెనకరంగా, మేలుకరంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుందాము. ఎటువంటి పరిస్థితులైనా కానీ దేవుడు విడవడు, ఎడబాయుడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాము. కృంగిపోబాకు నేస్తమా, దిగులు పడబాకు. ఈ అంత్యకాల సమయంలో అపవాదిగాడు ప్రతి ఒక్కరి మీద గురిపెట్టిన బాణం కృంగుదల, నిరాశ, నిస్పృహ. నిజం, పెద్దవారిని మొదలుకొని చిన్నవారి వరకు, భక్తిలో తారాస్థాయికి వెళ్ళిన వారి మొదలుకుని ఇప్పుడిప్పుడే దేవునిలో అడుగులు వేస్తున్న వారి వరకు నిరాశ, నిస్పృహ, కృంగుదల గుండా అపవాదిగాడు తీసుకొని వెళ్తూనే ఉన్నాడు. ఒకసారి వెనక్కి తిరిగి ఆలోచించు, నువ్వు వచ్చిన మార్గాన్ని నువ్వు వచ్చిన మార్గాన్ని ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించు. దేవుడు నిన్ను ఎక్కడైనా విడిచిపెట్టాడా? ఇప్పుడు వరకు విడిచిపెట్టని దేవుడు ఇక ముందు కూడా విడిచిపెడతాడని ఎందుకు కృంగిపోతున్నావు? ఏ పరిస్థితి అయినా నీ జీవితంలో దేవుడు విడువడు, ఎడబాయడు. ప్రభువా, నన్ను ఈ లోకానికి నువ్వెందుకు పంపించావో ఆ నీ చిత్తాన్ని జరిగించే కృపను నాకు ఇవ్వు ప్రభువా. ఆ చిత్తం గుండా నా మార్గాన్ని, నా అడుగుల్ని స్థిరపరచు ప్రభువా అని ప్రార్థన చేయి. దేవుని చిత్తం చేస్తున్నప్పుడు అది నీకు ఆశీర్వాదకరంగా ఉంటుంది, పక్కన వారికి దీవెనకరంగా ఉంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్పి నేను ముగింపులోకి వస్తాను. రాత్రంతా ప్రయాసపడ్డాము, కానీ నీ మాట చొప్పున వలవేస్తున్నానని పేతురు వలవేశాడు. ప్రభువు చిత్తానికి లోబడ్డాడు. ఎప్పుడైతే ప్రభువు చెప్పిన చోట పేతురు వలవేశాడో విస్తారమైన చేపలు పడ్డాయి.
తన యొక్క దోణి నింపబడింది. తన దోణి మాత్రమే కాదు, పక్కన ఉన్న వారి దోణిని కూడా సంజ్ఞలు చేసి పిలిచి వారి దోణిని కూడా నింపారు. అవును, నీ జీవితంలో నా జీవితంలో దేవుని చిత్తాన్ని చేసినప్పుడు నా దోణి మాత్రమే కాదు, పక్కన వారి దోణి కూడా నింపబడుతుంది. కష్టంగానే ఉండొచ్చు, నువ్వు అనుకున్నట్టు ఫలితాలు రాకపోవచ్చు, నువ్వు అనుకున్నట్టు అక్కడ పని జరగకపోవచ్చు, కానీ దేవుని చిత్తం మాత్రం జరుగుద్ది. ఈ విషయాన్ని గమనిద్దాము. ఇప్పటి వరకు నిన్ను నడిపించిన దేవుడు నీతో ఉన్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు.